Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 27వ తేదీ ఆగస్టు నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు అలాగే ములకలచెరువు టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ములకలచెరువు టమోటా ధరలు చూసుకుంటే, నా వాన అయితే ఈవినింగ్ సాయంత్రం కూడా వాన పడింది. ఇప్పుడు కూడా వాన పడుతున్నా, ఇప్పుడు కూడా స్టార్ట్ అయింది. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నుంచి వాన పడుతూనే ఉంది. ఇక ములకలచెరువు టమోటా ధరలు చూసుకుంటే, టాప్ రేట్ చూసుకుంటే 500 అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది మొలకల చెరువులో. 400 నుంచి 450 రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు ఎక్కువ అయితే పలకడం జరిగాయి. 480, 460, 470 అక్కడక్కడ పడ్డాయినా. 250 నుంచి 350 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలే. అలాగే థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఈ గోలీ చూసుకుంటే 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పూడికాయలు, గోలీకాయలు ఇవన్నీ పలకడం జరిగింది. యావరేజ్గా ములకలచెరువు మార్కెట్ 250 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే యావరేజ్గా అయితే ఈ రేట్లు అయితే పడడం జరిగాయి. అలాగే అంగళ్ళు చూసుకుంటే అంగళ్ళలో టాప్ రేట్లు అయితే 700 టాప్ రేట్ పడింది. క్లాసులు 550 నుంచి 650 రూపాయల వరకు అన్లిమిటెడ్గా క్లాసులు పడ్డాయి. 660, 670, 680 అక్కడక్కడ కూడా పడ్డాయి. ఈ సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 400, 500 సెకండ్ క్వాలిటీలు అయితే వేలం పాటలు పలికాయి. ఈ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు చూసుకుంటే 40 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే ఈ జ్యూస్ కాయలు అయితే పలకడం జరిగింది. యావరేజ్ గంగాల్ మార్కెట్ చూసుకుంటే 400 నుంచి 650 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాల క్లాసులు 400 నుంచి 650 లోపల ఉన్నాయి. ఈ మిక్సింగ్లో అవన్నీ 150, 200, 250, 300 వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీ పలికైన. టాప్ రేట్ అంగల్లో 700, మొలకల చెరువులో 500 టాప్ రేటు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.